వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల రాష్ట్రం అంధకారంలోకి వెళ్లిందని బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. గత ఐదేళ్లలో A.P.ని ఏ విధంగా సర్వనాశనం చేశారనే అంశాన్ని దేశం కేస్ స్టడీగా తీసుకోవచ్చని విమర్శించారు. నష్టపోయిన రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు కూటమి ప్రభుత్వానికి ప్రజలు సహాయ సహకారాలు అందించాలన్నారు. తిరుమల లడ్డూ కల్తీ ఘటనపై వాస్తవాలు బయటపెడతామని తెలిపారు.
భగవంతుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి మా మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ ద్వారా ఒకటే అడుగుతున్నా, ఈ Jaganmohan Reddy and four twenty టీంకి రాష్ట్రంలో ల్యాండు, శాండు, వైను, మైను, ఆఖరికి దేవస్థానాలు. మేమైతే ఆశ్చర్యపోతున్నాం, ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఏ కాగితాలు కూడా బయట రాలేదు మిత్రులారా. నాణ్యమైన నెయ్యి కూడా సరఫరా చేయలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్వామివారి దగ్గర రివర్స్ టెండర్ తీసుకుని వచ్చి దీనిలో కూడా అనేక లోటుపాట్లు ఉన్నాయి, మీ అందరికీ తెలిసి ఉంటుంది. మూడు వందల యాభై ఎనిమిది రూపాయలకి నెయ్యి కొని మూడు వందల పద్దెనిమిది రూపాయలకి సప్లై చేశారు. అది కూడా వైష్ణవి డైరీ నుంచి సప్లై చేశారని అనేక వాస్తవాలు బయట వస్తున్నాయి. ఇవన్నీ రాబో రోజుల్లో శ్రీవారి భక్తుల ముందు, ప్రజల ముందు మేము పెట్టబోతున్నాం మిత్రులారా.